హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. నీవు బాగున్నావా? నేను సూపర్ బాగున్నాను. ఈరోజు మనం ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఈ రోజుల్లో సోషల్ మీడియాలో దీపక్ యాదవ్ అనే పేరు గురించి వినని వాళ్ళు ఎవరూ ఉండరు. అసలు ఈ దీపక్ యాదవ్ ఎవరు? ఎందుకు ఇంత ట్రెండింగ్లో ఉన్నాడు? అతని జీవితంలో ఏమైనా రహస్యాలు ఉన్నాయా? లేదా వివాదాలు ఏమైనా ఉన్నాయా? ఈ వీడియోలో మనం ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు కనుక్కుందాం. కాబట్టి సీట్ బెల్ట్ పెట్టుకోండి, ఈ ఎక్సైటింగ్ జర్నీ మొదలెడదాం. సెక్షన్ 1, దీపక్ యాదవ్ ఎవరు ఈ వ్యక్తి? ఫ్రెండ్స్, దీపక్ యాదవ్ గురించి మాట్లాడే ముందు అతని బ్యాక్గ్రౌండ్ గురించి కొంచెం తెలుసుకుందాం. దీపక్ యాదవ్ హర్యానాకు చెందిన ఒక సాధారణ వ్యక్తి. అవును, సాధారణమైన బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన ఈ వ్యక్తి ఈరోజు సోషల్ మీడియాలో ఒక సెన్సేషన్గా మారాడు. కానీ ఈ ఫేమ్ వెనుక ఒక షాకింగ్ కథ ఉంది. దాని గురించి మనం కొంచెం డీప్గా వెళ్లి తెలుసుకోవాలి. దీపక్ యాదవ్ గురించి మొదటిసారి వార్తల్లోకి వచ్చినప్పుడు అది ఒక దారుణమైన సంఘటన వల్ల. ఈ సంఘటన గురించి ఈనాడు వెబ్సైట్లో ప్రచురితమైన వార్త ప్రకారం దీపక్ యాదవ్ వయస్సు 49 సంవత్సరాలు, తన కుమార్తె రాధికా యాదవ్ని వయస్సు 25 సంవత్సరాలు హత్య చేసిన కేసులో ప్రధాన ఆరోపిగా ఉన్నాడు. అవును ఫ్రెండ్స్, ఈ విషయం మొదటిసారి విన్నప్పుడు నాకు కూడా షాక్ అయింది. ఒక తండ్రి తన సొంత కుమార్తెను ఎలా హత్య చేయగలడు? ఈ సంఘటన ఎందుకు జరిగింది? దీని వెనుక ఉన్న కారణాలు ఏమిటి? ఈ విషయాలను మనం ఒక్కొక్కటిగా ఆలోచిద్దాం. సెక్షన్ 2, హత్య కేసు. ఏమి జరిగింది? ఈనాడు న్యూస్ ప్రకారం దీపక్ యాదవ్ తన కుమార్తె రాధికా యాదవ్ని హత్య చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. రాధిక ఒక మాజీ టెన్నిస్ క్రీడాకారిణి. ఆమె చాలా యంగ్ ఏజ్లోనే టెన్నిస్లో మంచి పేరు సంపాదించింది. కానీ ఈ హత్య కేసు ఒక మిస్టరీగా మారింది. ఎందుకంటే ఈ హత్య వెనుక ఉన్న కారణాలు చాలా షాకింగ్గా ఉన్నాయి. వార్తల ప్రకారం రాధిక తన తండ్రి దీపక్ని అవమానించినట్లు, అతని సంపాదనపై ఆధారపడి జీవిస్తున్నాడని వ్యాఖ్యలు చేసినట్లు తెలుస్తోంది. ఈ అవమానం దీపక్ని ఎంతగా ఆఘాతపరిచిందో అది ఈ దారుణమైన హత్యకు దారితీసిందని అనుమానిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఒక్క క్షణం ఆగి ఆలోచించాలి. ఒక తండ్రి కుమార్తె మధ్య సంబంధం ఎంత సున్నితమైనది. కాని ఈ సంబంధంలో ఇంత పెద్ద గ్యాప్ ఎలా వచ్చింది? రాధిక ఒక టెన్నిస్ ప్లేయర్గా సక్సెస్ అయినప్పటికీ ఆమె తన తండ్రితో ఎందుకు ఇలాంటి వివాదాల్లోకి వెళ్ళింది? ఈ ప్రశ్నలకు సమాధానం కనుక్కోవడం చాలా కష్టం. కాని ఈ కేసు దీపక్ యాదవ్ని ఒక్కసారిగా ట్రెండింగ్ పర్సన్గా మార్చేసింది. సెక్షన్ 3, సోషల్ మీడియా ట్రెండ్. ఇప్పుడు ఫ్రెండ్స్, ఈ కేసు సోషల్ మీడియాలో ఎందుకు ఇంత ట్రెండ్ అయిందో చూద్దాం. ఈ సంఘటన గురించి ఎక్స్లో చాలామంది తమ అభిప్రాయాలను పోస్ట్ చేశారు. కొందరు దీపక్ యాదవ్ని తప్పుపట్టారు. మరికొందరు ఈ కేసులో ఇంకా చాలా రహస్యాలు ఉన్నాయని అనుమానిస్తున్నారు.
ఒక వ్యక్తి ఎక్స్లో ఇలా పోస్ట్ చేశాడు: ఒక తండ్రి తన కుమార్తెను హత్య చేయడం ఎంత దారుణం. కానీ ఈ కేసులో ఇంకా చాలా విషయాలు బయటకు రావాలి. ఈ పోస్ట్కి వేల సంఖ్యలో లైక్స్, రీట్వీట్స్ వచ్చాయి. సోషల్ మీడియాలో ఈ కేసు గురించి చర్చలు జరుగుతున్నాయి. కొందరు దీపక్ యాదవ్ని ఒక విలన్గా చూస్తున్నారు. మరికొందరు అతని మానసిక స్థితిని అర్థం చేసుకోవాలని అంటున్నారు. ఈ కేసు గురించి యూట్యూబ్లో కూడా చాలా వీడియోలు వచ్చాయి. కొన్ని ఛానల్స్ ఈ కేసుని ఒక క్రైమ్ స్టోరీలా ప్రజెంట్ చేశాయి. మరికొన్ని ఛానల్స్ దీన్ని ఒక సోషల్ ఇష్యూగా డిస్కస్ చేశాయి. సెక్షన్ 4: దీపక్ యాదవ్ జీవితం ఒక లుక్. ఇప్పుడు దీపక్ యాదవ్ జీవితంలోకి కొంచెం డీప్గా వెళదాం. దీపక్ యాదవ్ ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. అతని గురించి అంతగా సమాచారం అందుబాటులో లేనప్పటికీ, అతను హర్యానాలోని ఒక చిన్న గ్రామంలో పుట్టి పెరిగాడని తెలుస్తోంది. అతని కుమార్తె రాధిక టెన్నిస్లో సక్సెస్ అవడంతో కుటుంబం కొంత ఫైనాన్షియల్ స్టెబిలిటీ సాధించింది. కానీ ఈ సక్సెస్ వెనుక ఒక బాధాకరమైన కథ ఉంది. రాధిక తన కెరీర్లో ఎంతో కష్టపడి సక్సెస్ సాధించింది. కానీ ఆమె తన తండ్రితో ఉన్న సంబంధం ఎప్పుడో ఒక దశలో బాగా దెబ్బతిన్నట్లు కనిపిస్తోంది. కొన్ని వార్తల ప్రకారం రాధిక తన తండ్రి ఆర్థికంగా తనపై ఆధారపడ్డాడని, ఇది ఆమెకు ఇష్టం లేకపోయిందని చెబుతున్నారు. ఈ విషయం వారి మధ్య గొడవలకు దారితీసిందని, చివరికి ఈ దారుణమైన సంఘటన జరిగిందని అనుమానిస్తున్నారు. సెక్షన్ 5: సమాజంపై ప్రభావం. ఫ్రెండ్స్, ఈ కేసు కేవలం ఒక కుటుంబంలో జరిగిన సంఘటన మాత్రమే కాదు. ఇది సమాజంలో చాలా ముఖ్యమైన ప్రశ్నలను లేవనెత్తింది. కుటుంబ సంబంధాలు, మానసిక ఒత్తిడి, ఆర్థిక ఒత్తిడి మరియు సమాజంలో అంచనాలు, ఇవన్నీ ఈ కేసులో కీలక పాత్ర పోషించాయి. ఒక వ్యక్తి తన సొంత కుమార్తెను హత్య చేయడం అనేది కేవలం క్రైమ్ స్టోరీ కాదు. ఇది మన సమాజంలో ఉన్న కొన్ని లోపాలను కూడా బయటపెడుతుంది. ఈ కేసు గురించి సోషల్ మీడియాలో చాలా డిస్కషన్స్ జరిగాయి. కొందరు ఈ కేసుని మానసిక ఆరోగ్యం గురించి మాట్లాడే అవకాశంగా చూశారు. మరికొందరు కుటుంబంలో ఆర్థిక ఒత్తిడి ఎలా సంబంధాలను దెబ్బతీస్తుందని చర్చించారు. ఈ విషయాలన్నీ మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతాయి. కమ్యూనికేషన్ మరియు అవగాహన లేకపోతే ఏ సంబంధమైనా బలహీనమవుతుంది. సెక్షన్ 6: దీపక్ యాదవ్ ఇప్పుడు ఎక్కడ? ఇప్పుడు ఫ్రెండ్స్, దీపక్ యాదవ్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? ఈ కేసు ఇప్పటికీ కోర్టులో ఉందా, లేదా ఏదైనా కొత్త అప్డేట్ ఉందా? ఈనాడు వార్తల ప్రకారం ఈ కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్ దశలో ఉంది. దీపక్ యాదవ్పై హత్య ఆరోపణలు ఉన్నాయి. కానీ ఈ కేసులో ఇంకా చాలా విషయాలు బయటకు రావాల్సి ఉంది. సోషల్ మీడియాలో కొందరు దీపక్కి సపోర్ట్ చేస్తున్నారు. అతను మానసిక ఒత్తిడిలో ఈ పని చేశాడని అంటున్నారు. మరికొందరు అతన్ని శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. సెక్షన్ 7: ఈ కేసు నుంచి మనం నేర్చుకునేది ఏమిటి? ఫ్రెండ్స్, ఈ కేసు మనకు చాలా విషయాలు నేర్పిస్తుంది. మొదటిది, కుటుంబ సంబంధాలు ఎంత ముఖ్యమో. రెండవది, మానసిక ఆరోగ్యం గురించి మనం ఎంత తక్కువ శ్రద్ధ చూపిస్తున్నామో. మూడవది, సోషల్ మీడియా ఒక వ్యక్తి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో. ఈ కేసు ఒక వ్యక్తి జీవితంలో జరిగిన సంఘటన మాత్రమే కాదు.
ఇది మన సమాజంలో ఉన్న కొన్ని సమస్యలను బయటపెడుతుంది. ఓట్రో అబ్బా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం దీపక్ యాదవ్ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. అతని జీవితం, హత్య కేసు, సోషల్ మీడియా ట్రెండ్ మరియు ఈ కేసు మన సమాజంపై చూపిన ప్రభావం, ఇవన్నీ చర్చించాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఫ్యూచర్ వీడియోస్ నోటిఫికేషన్స్ పొందండి. మీకు ఈ కేసు గురించి ఏమైనా అభిప్రాయాలు ఉంటే కామెంట్స్లో తప్పకుండా రాయండి. మీ అభిప్రాయాలు నాకు చాలా ముఖ్యం. అలాగే మీరు ఇలాంటి ఇంకా ఏ టాపిక్స్ గురించి వీడియోలు చూడాలనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.